హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను హరియల్ చికెన్ హరియల్ చికెన్ చేస్తున్నానండి. ఇగోండి, చికెన్ని శుభ్రంగా కడిగేసి పెట్టుకొని జాయింట్, ఇగోండి జాయింట్ అంటే ఇక గంటలు పెట్టాలి. పెట్టిన తర్వాత చూడండి, ముందుగా మనము కొత్తిమీర, పుదీనా, ధనియా, జీరా, అల్లం, వెల్లుల్లి, అలాగే కొంచెం మసాలా పొడి, పెరుగు, శనగపిండి, మొత్తం కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేయాలి. ఫ్రై చేసి పేస్ట్ చేయాలి. ఇది అంటే అది చూపిస్తే లాంగ్ వీడియో అయిపోతుంది, మీకు చెప్పేస్తున్నాను. ఇవి వేసేసిన తర్వాత ఇది దీనికి మ్యారినేట్ చేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ తర్వాత మనం ఫ్రై చేస్తే, అంటే ఫ్రై అంటే షాలో ఫ్రై చేయాలండి. కొంచెం మనం పెనం మీద కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేయొచ్చు. లేనట్లయితే air frier ఉంటుంది కదా, దాంట్లో పెడితే ఇంకా చాలా బాగా తయారవుతుందండి. ఇదంతా మనం దీనికి పట్టించేయాలి ఫ్రెండ్స్. పట్టించి చూపిస్తాను. ఇందులో సాల్ట్ కూడా వేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు పచ్చిమిర్చి కూడా వేయాలండి, అది కూడా వేసేయాలి. ఏంటేంటి? పుదీనా, కొత్తిమీర, అల్లం, వెల్లుల్లి, ధనియా, జీరా, పెరుగు, సాల్టు, పచ్చిమిర్చి, అంతే. కొంచెం మసాలా పొడి వేసి కలిపేసి మొత్తం మనం పేస్ట్ చేసేసి వీటికి పట్టించి ఫోర్ ఫైవ్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత ఎయిర్ ఫ్రైయర్లో కానీ మనం పెనం మీద కూడా షాలో ఫ్రై చేస్తే హరియల్ చికెన్ రెడీ. ఎందుకంటే ఇవన్నీ ఫ్రై చేసి మనం పేస్ట్ చేసాం. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా నేను ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టడానికి ఇవంతా నేను సెట్ చేసుకుంటున్నాను. ఫోర్ ఫైవ్ అవర్స్ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, అప్పుడు బాగుంటుంది చాలా. ఎంత ఎక్కువగా నానితే అంత బాగుంటుంది. కావాలంటే మిరియాల పొడి కూడా మనం వేసుకోవచ్చు, అది మీ ఇష్టం, ఆప్షనల్ మాత్రమే. ఇది నేను ఇలాగా ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెడతాను. ఇలా మూత పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లోని దీన్ని పెట్టేసుకుందాం. ఓకే, నేను ఇలా పెట్టుకున్నాను ఫ్రిడ్జ్లో, చూడండి. ఇలా పెట్టేసుకుని ఫోర్ ఫైవ్ అవర్స్ తర్వాత మనం తీద్దాం. నేను ఫైబర్ హెయిర్ డ్రైయర్లో పెట్టానండి, చూడండి, సారీ హెయిర్ డ్రైయర్లో పెట్టాను. హరియల్ చికెన్ చూసారా, బాగా తయారైంది చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి, చాలా వేడిగా ఉంది, హ్యాండ్ పెట్టేస్తాను నేను. ఓకే ఓకే ఫ్రెండ్స్, బాయ్.